హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు వాటర్ డబ్బాలతో మంచి ఐడియా అయితే మీ ముందుకైతే తీసుకుని వచ్చాను. తప్పకుండా అయితే వీడియోస్ చూడండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఇది కొబ్బరి నీళ్ళ వాటర్ బాటిల్ అనమాట. కొబ్బరి నీళ్ళు తెచ్చుకున్నప్పుడు ఇంకా కడిగి శుభ్రంగా అక్కడ ఆరబెట్టేసుకున్నాను. ఆ వాటర్ బాటిల్లో ఈ విధంగా అయితే చుట్టూరు డ్రా చేసుకొని మూత వైపు ఉన్న పై భాగం ఇలాగ చుట్టూరు బాటిల్ చుట్టూరు డ్రా చేసుకుని ఇలా కటింగ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అదేవిధంగా ఆ ఎడ్జిల నుంచి స్కెచ్ పెన్తో గీసుకున్నాను కదా, పొడవుగా కింద భాగానికి పొడవుగా గీసుకున్నాను. ఆ గీసుకున్న పొడవునే రెండు పెట్టల మీద ఇట్లాగా తీసేసుకున్నాను అనమాట, కొంచెం గ్యాప్ వచ్చేలాగా. ఈ విధంగా చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే కటింగ్ చేసుకుని ఈ విధంగా ఓపెన్గా ఉంచుకున్నాను. ఈ బాటిల్ దేనికి యూజ్ అవుతుందంటే మనకి కిచెన్లో అస్తమానం డైలీ వాడుకునే యూజ్ చేసుకునే కప్స్ ఉంటాయి కదా, పగిలిపోతూ ఉంటాయి కడిగేటప్పుడు తీసేటప్పుడు అనేసి పెట్టుకునేటప్పుడు పగిలిపోతూ ఉంటాయి. అలా పగలకుండా ఉండడానికి అయితే ఈ వాటర్ బాటిల్ అనేది యూజ్ చేశానండి. చాలా ఉపయోగపడుతుంది. అసలు చెక్ చెదరదు, ఎలా ఉన్నాయి అలాగే ఉంటాయి అనమాట. మనం తీసేంత వరకు చాలా బాగుంటుంది అనమాట ఈ ఐడియా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి చూసారు కదా, అసలు పగలమంటే పగలవు. ఈ విధంగా మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇదిగోండి, ఈ విధంగా అయితే ఒక పెద్ద వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఇది కొన్న స్టిక్కర్ తీసేస్తున్నాను అనమాట. ఇది మనకు అవసరం లేదు. స్టిక్కర్ తీసుకున్నాకైతే మూత దగ్గర అయితే అదే మూత దగ్గర అయితే ఇక్కడ ఒక వాటర్ వాటర్ మూత తీసుకొని వాటర్ బాటిల్ మూత తీసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ చుట్టుకున్నాను. స్కెచ్ పెన్తో డ్రా చేసుకున్నాను అనమాట. అదేవిధంగా కింద నుంచి స్కెచ్ పెన్తో ఈ విధంగా చుట్టూరు పెద్దగా స్క్వేర్ టైప్లో తీసుకున్నాను. మధ్యలో అడ్డంగా అయితే గీతలు గీసుకున్నాను అనమాట. ఒకే సైజ్ అయితే పర్వాలేదండి, ఒకే సైజు పర్లా, కొంచెం ఎగుడు దిగుడు వచ్చినా పర్వాలేదనమాట. ఇట్లాగా గీసుకున్న విధంగానే ఆ లైన్ చుట్టూరు ఇలా కట్ చేసుకుంటున్నాను. మనకి చాక్ కానీ కత్తిరి కానీ కొంచెం వేడి చేసుకొని కట్ చేసుకుంటే చాలా ఈజీగా అనేది మనకి వాటర్ బాటిల్ స్క్వేర్ షేప్ అనేది వస్తుంది అనమాట. లేకపోతే అస్సలు కటింగ్ అవ్వదు. వేడి చేసుకొని కొంచెం ఘాటు పెట్టుకుని ఆ తర్వాత నేను కత్తెరతో కట్ చేసుకుంటున్నాను. మీకు మొత్తం ఫైనల్ లుక్ అయితే మీకు చూస్తే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మీకు కొంచెం అర్థం అవ్వకపోవచ్చు. ఇట్లాగా గీతలు గీసుకున్నాను, గీతలు కూడా కనిపించలేదు. స్కెచ్ పెన్ ఎందుకో పడట్లేదు అనమాట, అందుకని కొంచెం లైన్ కూడా కనిపించట్లేదు. ఫైనల్గా ఎలా కటింగ్ చేశాను అనేది మీకు లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. ఫైనల్గా చూసారు కదా, అడ్డంగా గీతలు గీసుకున్నాను. ఎన్ని పడితే అన్ని పొడవుగా కింద వరకు గీసుకున్నాను అనమాట. ఇలా గీతలు గీసుకున్నాక వన్ బై వన్ ఒకటి ఉంచి ఒకటి కటింగ్ చేసుకోవాలి, అంటే గ్యాప్ అనమాట. ఇట్లాగా చేసుకున్నాను. బాటిల్ పొడవంతము కూడా ఈ విధంగా అయితే చేసుకున్నాను. బాటిల్ పెట్టుకుని ఈ విధంగా అప్ అండ్ డౌన్ లాగా ఒకటి ఉంచి ఒకటి గ్యాప్, ఒకటి ఉంచి ఒకటి గ్యాప్ అట్లాగా కటింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత కింద భాగాన్ని గమ్ము పెట్టి రెండు మూతలు అయితే ఫిట్గా నుంచోవడానికి అయితే రెండు మూతలు ఇట్లాగా అంటించుకున్నాను అనమాట. ఒక ఐదు నిమిషాలు ఆరినాకైతే ఈ విధంగా ఇది మనకు దేనికి ఉపయోగపడుతుంది అంటే కిచెన్లో మనకి ఎట్లాగా ప్లేట్లు స్టోరేజ్ చేసుకుంటాకైతే చక్కగా ఉపయోగపడుతుంది. స్పూన్లు పెద్ద హోల్ పెట్టాను కదా ముందు స్పూ మూతతో, ఆ హోల్లో స్పూన్లు అయితే అరేంజ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. ఆ తర్వాత ఐడియా వచ్చేసి ముందు మనం స్టోరేజ్ నుంచి మనకు ప్యాకెట్లు కానీ డబ్బాల్లో పోసుకుంటూ ఉంటాము కిచెన్లో ఐటమ్స్ అనమాట. అవి ఎక్కువగా ఉంటే ఇలా కవర్తో ఓపెన్గా ఉంచేయవచ్చు, లేకపోతే క్లిప్స్ అయినా పెట్టుకోవచ్చు. అలా కాకుండా అయితే ఒక వాటర్ బాటిల్ మూత భాగం తీసుకొని ఈ విధంగా అయితే మూతలో నుంచి ఆ కవర్ ఓపెన్గా ఉన్నది లోపల వైపు తీసేసుకుని ఇలా మూత పెట్టేసుకున్నా పర్వాలేదు. లేకపోతే అదంతా మూతలో నుంచి ఆ కవర్ అనేది బయటకు లాగేసినా పర్వాలేదు అనమాట. మనకి ఎటువంటిది ఓపెన్గా అవ్వదు, ఎటువంటి పురుగులు కూడా చీమలు కూడా పట్టవన్నమాట. చూసారు కదా, ఇట్లాగా మూతలో నుంచి కవర్ కూడా బయటకు లాగి మూత స్టిఫ్గా పెట్టేసుకోవచ్చు అనమాట గట్టిగా. నచ్చితే లైక్ చేయండి. ఆ తర్వాత రెండు వాటర్ బాటిల్ మూతలు పై భాగాలు తీసుకోండి. రెండు తీసుకున్నాను ఇక్కడ. రెండు తీసుకున్నాక ఈ విధంగా మీకు నచ్చిన కలర్ అయితే అప్లై చేసుకోండి. చూసారు కదా ఏ విధంగా కట్ చేసుకు పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే మీకు నచ్చిన కలర్ అయితే వేసుకుని పెట్టుకోవచ్చు. రెండిట్లో కూడా నేను పింక్ కలర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇట్లాగా పింక్ కలర్ వేసుకున్నాకైతే చూడండి ఆరిపోయి ఒక ఐదు నిమిషాలు ఆర ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద, లేకపోతే చేతికి అంటేస్తుందండి. మనం కలర్ వేసేటప్పుడే చేతికి అంటేస్తుంది, కొంచెం తప్పదు కదా పని చేయాలంటే, అదే వర్క్ అవ్వాలంటే మనకి కొంచెం ఇలాంటివి చిన్న చిన్నవి జరుగుతాయి. ఆ తర్వాత మీకు పైన కూడా బ్లూ కలర్ మూత ఉంది కాబట్టి నేను బ్లూ కలర్ అప్లై చేస్తున్నాను. మనకు కావాలంటే ఎల్లో కలర్ అయినా, రెడ్ కలర్ అయినా, గ్రీన్ కలర్ అయినా ఏదైనా పెయింటింగ్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఇలాగ రెండు మూతలకు కూడా ఇలా బ్లూ కలర్ పింక్ కలర్ వేసేసుకున్నాక మనకి డిజైన్ కూడా చేసుకోవచ్చు. స్టోన్స్ ఉంటే స్టోన్స్ అంటించుకోవచ్చు, లేకపోతే పెయింటింగే ఒక ఫ్లవర్ కింద లేకపోతే డాట్స్ కింద అయినా మీ ఇష్టం అనమాట. డెకరేషన్కి ఎలా అయినా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆరిపోయినాకైతే మూత మీద కొంచెం గమ్ము వేసి వేరే మూత ఇలా అంటించుకున్నాను. ఇది మనకి దేనికి యూజ్ అవుతుందంటే చూపిస్తాను రండి. ఇదిగోండి, మనకు కరెంట్ పోయినప్పుడు ఏదన్నా క్యాండిల్ వెలిగించుకుంటాం కదా, ఆ క్యాండిల్ స్టాండ్ అయితే మనకు ఉపయోగపడుతుందండి. ఈ విధంగా క్యాండిల్ గురించి నేను రెడీ చేశాను. నచ్చితే లైక్ చేయండి. ఆ తర్వాత ఐడియా వచ్చేసి ఒక వాటర్ బాటిల్ మూత తీసుకున్నాను. అలాగే పిల్లలు కిండర్ జాయ్ తింటారు కదా, కిండర్ జాయ్ అయితే పల్లి తీసుకున్నారనమాట. దాని క్యాప్ ఒకటి మిగిలింది, మిగతాది ఆడుకుని పడేస్తారనమాట. అది ఒక మూత అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక వాటర్ బాటిల్ మూత తీసుకుని ఘాటు పెట్టుకుంటున్నాను అనమాట. ఒక సైడ్ ఘాటు పెట్టుకున్న సేమ్ ఆపోజిట్ సైడ్ కూడా ఈ విధంగానే ఒక ఘాటు పెట్టుకోవాలి. చూసారు కదా, ఆపోజిట్గా రెండు అటు ఇటు కూడా పెట్టేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న దాన్ని పిల్లలు తిన్న కిండర్ జాయ్ మూతకి గమ్ అప్లై చేసి బోర్లుగా బోర్లుగా చేసి గమ్ అప్లై చేసి కట్ చేసుకున్న వాటర్ బాటిల్ మూత ఇలా సెట్ చేసుకున్నాను. ఇలా సెట్ చేసుకున్నది మనకు కిచెన్లో కానీ సెల్ఫ్లో కానీ ఇట్లాగా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. కిచెన్లో పాటలు వినుకుంటూ చూడవచ్చు. నచ్చితే లైక్ చేయండి. తర్వాత రెండు వాటర్ బాటిల్ తీసుకొని ఇలాగా కింద భాగాన్ని కట్ చేసుకుంటున్నాను అనమాట. వాటర్ బాటిల్ అడుగు భాగాన్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కింద డిజైన్ ఉంటుందన్నమాట, అందుకనేసి కొంచెం అందంగా కూడా ఉంటుంది. ఈ విధంగా రెండు వాటర్ బాటిల్కే కింద భాగాన్ని కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే అడ్జస్ట్లో అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత రెండు వాటర్ బాటిల్ కింద కట్ చేసుకున్నాక ఈ విధంగా సెట్ చేసుకోండి. ఒక ఆర్గనైజర్స్ అనేది తయారవుతుంది అనమాట. ఇది మన కిచెన్లో కానీ పిల్లలకు కానీ యూజ్ చేయొచ్చు. పైన మనకు కావాలితే ఎక్స్ట్రా ఉన్న స్కెచ్ పెన్ల క్యాప్ ఒకటి నేను పెట్టుకున్నాను అనమాట, పాడైపోయింది. ఈ విధంగా అయితే గమ్ము పెట్టి అంటించేసాను. ఆ తర్వాత మనకి లీఫ్ కావాలంటే లీఫ్ కూడా పెట్టుకోవచ్చు. రెడీ చేసుకొని ఈ విధంగా ఆర్గనైజర్ రెడీ అయిందండి. ఇందులో మనము పెన్సిల్ కానీ ఏదైనా కిచెన్లో ఐటమ్స్ కానీ ముగ్గు కానీ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. బలపాలు కానీ ఏదైనా ఇలాగ స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక ఆర్గనైజర్ లాగా తయారైంది. నచ్చితే లైక్ చేయండి. తర్వాత ఐడియా వచ్చేసి ఇంకో వాటర్ బాటిల్ తీసుకున్నానండి. కింద అయితే ఒక డిజైన్ ఉంటుంది కదా, ఒక స్పూన్ లాగా డ్రా చేసుకున్నాను. ఇలా మనకి ఎన్ని వాటర్ బాటిల్ అయినా ఎన్ని స్పూన్లు అయినా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. స్పూన్లు భలే రెడీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి, హెవీగా కూడా ఉంటాయి. ఒక స్పూన్ డ్రా చేసుకుని పెన్సిల్తో స్కెచ్తో అదే విధంగా కటింగ్ చేసుకున్నాను. స్పూన్ అయితే చిన్న స్పూన్ అయితే రెడీ చేసుకున్నాను. ఇలా ఎన్ని స్పూన్లు అయినా తీసుకోవచ్చు, మనకి గీరుకోకుండా ఉంటాయి అనేసి మంట అయితే పెట్టానమాట, గీరుకోకుండా ఉంటుంది అనేసి. ఇలాగ నేను పసుపు డబ్బాలో ఆర్గనైజేషన్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి. నా తర్వాత ఐడియా వచ్చేసి ఇంకో వాటర్ బాటిల్ అయితే తీసుకున్నానండి. ఈ తర్వాత అయితే ఇంకా మధ్యలో మిడిల్ భాగంలో తీసుకుంటున్నాను. ఈ వాటర్ బాటిల్కి మిడిల్ భాగంలో రెండు పాటలు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఏదైనా పెద్దదైనా చిన్నదైనా సరే మిడిల్ భాగమే తీసుకోవాలి. ఇది దేనికి ఉపయోగపడుతుందంటే చిన్నపిల్లలకి స్క్వేర్స్ కానీ డైమండ్ కానీ ఇలాగా షేప్స్ బుక్స్లో ఉంటాయి కదా, ఆ స్క్వేరు కానీ మనం నేర్చుకోవాలంటే చిన్నపిల్లలకి బాగా ఉపయోగపడుతుందండి. వీటితో ఇది చూడండి, వీటిలో చక్కగా మనకి కావాల్సిన షేప్ అనేది తెచ్చుకోవచ్చు. డైమండ్ షేప్ కానీ స్టార్ అయినా ఏదైనా సరే చక్కగా షేప్ అనేది మనం ఇట్లా సెట్ చేసుకుని పిల్లలకి ఇస్తే చక్కగా ఆడుకుంటారనమాట. నేను ఇది చూడండి, సేమ్ కూడా ఇది అలాగే చేశాను. ఇదేమో డైమండ్ షేపు, ఒకటేమో స్టార్ కింద చేద్దాం అనుకున్నాను. వేరే షేప్ వచ్చిందనమాట, ఒక ఫ్లవర్ షేప్ అయితే వచ్చింది. పర్వాలేదు, ఫ్లవర్ అయినా సరే ఒక షేపే కదా. సో ఇలాగ మూడు షేపులు అయితే పిల్లలకి ఇచ్చారంటే మనం చక్కగా రౌండ్ కావాలంటే రౌండ్, స్క్వేర్ కావాలంటే స్క్వేర్, డైమండ్ అంటే డైమండ్, ఇలాగ ఎన్నైనా మనం చేసుకోవచ్చు అనమాట. వాటర్ బాటిల్తో మీకైతే చేసి చూపించాను ఒక మూడు. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి. తర్వాత ఒక చిన్న వాటర్ బాటిల్ తీసుకోండి. వాటర్ బాటిల్ తీసుకున్నాక మనం ఆయిల్ కానీ పెట్రోల్ కానీ ఏ విధంగా వీటికైతే ఉపయోగపడుతుందండి. వడగట్టుకుంటే ఒక గరిటెలాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.